చేశాక రేపు పొద్దున ఏం చెప్తారంటే, ఓ పదే ఒక రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాతను రాష్ట్రంలో ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారు, మాది మంచి ప్రభుత్వం అని భావిస్తున్నారు, ఇదిగో ఇదే సాక్ష్యం ఐవీఆర్ఎస్ కాల్స్లో చేశామని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఇంకో సాక్ష్యం కూడా చెప్తారు, మొన్న ఎలక్షన్స్ అప్పుడు మేము ఐవీఆర్ఎస్ కాల్స్ చేసి అభ్యర్థులు ఎంపిక చేసాం, ఆ అభ్యర్థులే గెలిచారు కాబట్టి ఐవీఆర్ఎస్ కాల్స్కి వందకి తొంభై శాతం యాక్యురసీ ఉందని కూడా చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దానికి దీనికి సంబంధం ఉండదు, కానీ లింక్ చేసి చెప్తారు, నిజమే కదా అని మనకు కూడా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఏం తేలుతుంది మీకు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు గారి పరిపాలన ఎట్టుంది, మీకేమైనా తెలుసా అచ్చెన్నాయుడు గారి గురించి?
హ్మ్. అవును.
ఆయన వ్యవసాయానికి సంబంధించి ఏం చర్యలు తీసుకున్నారో ఏమైనా తెలుసా?
హ్మ్.
కానీ మీరు తెలుగుదేశం పార్టీ అభిమాని, బాగుంది అని కొడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కాల్స్ పెట్టేటప్పుడు కూడా దాంట్లో ఆల్గారిథమే కదా మనకు కావాల్సింది పెట్టుకునేది. టీడీపీ సింపథైజర్స్కే పెట్టారనుకోండి వందకు వంద శాతం అద్భుతంగా ఉంటుంది.
అదే. అవును. హ్మ్.
ఓ పది శాతం మందికి తటస్థులకు కాలు పెట్టారనుకోండి, వాళ్ళు ఏమో నాకు తెలియదు అంటారు.
అంతేనా? హ్మ్. హ్మ్.
బాగుందన్నోళ్ళు తొంభై ఏడు శాతం, తెలియదు అన్నోళ్ళు తొమ్మిది శాతం, ఒక్క శాతం వ్యతిరేకించారని పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగే ఉంటాయి రేపు పొద్దున్న సర్వేలన్నీ కూడా.
అవును. హ్మ్.
బేసిక్గా ప్రజల సంబంధించి ఎవరక్కర్లేదు, వాళ్ళ పార్టీ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకుని ఫీడ్బ్యాక్ తీసుకుంటే, అయ్యా మనం సూపర్ సిక్స్ అన్నాం, సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, ఇప్పుడు ప్రజలు సంతుష్టి సంతృప్తిగా ఉన్నారా వాళ్ళు అడిగితే తెలుసుద్ది కదా.
హ్మ్. హ్మ్.
మంత్రి గారికి సంబంధించి ఇప్పుడు ఏ ఏ మంత్రిత్వ శాఖలకు సంబంధించి ఎవరికి తెలియాలి?
అవును. హ్మ్.
చేనేత మంత్రి ఉంటారు, చేనేత కార్మికులకు మాత్రమే తెలియాలి.
హ్మ్. అవును.
మనకేమైనా తెలుసా?
అంతే కదా! హ్మ్.
చేనేత మంత్రి గారు మనకు తెలుసు అనుకోండి, మంచి ఆవిడండి అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హోంమంత్రి గారికి సంబంధించి పోలీసులకు తెలియాలి. ప్రజలకు సంబంధించి రోజు మటలు జరగట్లేదా, మానవంగాలు జరగట్లేదా?
హ్మ్.
జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరిని అడుగుతాం ఇక్కడ మనం?